హాయ్ అండి, నేను మీ ధనంజయ్ Neti prapancham. Please subscribe my YouTube channel. పల్లెటూరులో చిన్న విషయం ఏంటంటే, పల్లెటూరులో కుక్క కరిస్తే హాస్పిటల్కి వెళ్తారు, కుక్క రక్కితే మాత్రం హాస్పిటల్కి వెళ్ళరు. కుక్క రక్కింది కదా మాకేమవుతుంది అనుకుని చాలామంది అజాగ్రత్త పాటిస్తారు. కేవలం కుక్క కరిస్తే పరుగు పెడతారు, హాస్పిటల్కి వెళ్తారు. కానీ కుక్క రక్కినా మాత్రం హాస్పిటల్కి వెళ్ళాలి. ఎందుకంటే కుక్క రక్కిన దానిలో కూడా పాయిజన్ ఉంటుంది. ర్యాబిస్ అనే వ్యాధి ఆ మనిషికి సోకుతుంది. అది ఎంత ప్రమాదకరమో, ఎంత ప్రమాదకరమైన వ్యాధో అది చివరి స్టేజ్లో వస్తే తెలుసు, చివరి స్టేజ్కి వెళ్తే మనకు తెలుస్తుంది. కావున దయచేసి కుక్క రక్కిన, కుక్కని కరిచిన హాస్పిటల్ మాత్రం వెళ్ళాలి. ఈ విషయం కనుగొనడానికి నేను గవర్నమెంట్ హాస్పిటల్కి ఇచ్చేసాను. ఇప్పుడు మన సిస్టర్లతో మా Neti prapancham face to face. Madam గారు నమస్తే అండి. మేడం గారు, చాలామంది పల్లెటూరులో కుక్క కరిస్తే హాస్పిటల్కి వెళ్తున్నారు, కుక్క రక్కితే వెళ్ళడం లేదు. దీనివల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతాయి?
కుక్క కరిస్తేనే కాదండి, కుక్క రక్కినా కూడా అది చాలా డేంజరస్ అనమాట. దానికి కూడా మనం వెంటనే రియాక్ట్ అయ్యి వెంటనే హాస్పిటల్కి వెళ్ళి దానికి తగ్గ ట్రీట్మెంట్ తీసుకోవాలి. అంటే యాంటీ ర్యాబిస్ వ్యాక్సిన్ TT వేసుకోవాలి ఖచ్చితంగా. ఆ కరిచిన గాయాన్ని రన్నింగ్ ట్యాప్ వాటర్ కింద, ట్యాప్ కింద పడే వాటర్లో, ఫ్లో అయ్యే వాటర్లో యాంటీ మైక్రోబియల్ సోపు, డెటాల్ కానీ లైఫ్బాయ్ కానీ అలాంటి ఏదైనా ఒక సోప్ పెట్టి బాగా రుద్ది రుద్ది క్లీన్ చేయాలి. అంతేగాని కుక్క కరిచిన వెంటనే హాస్పిటల్కి తీసుకురాకముందే ఇంటి దగ్గరే దాన్ని బాగా నీటితో శుభ్రం చేసేయాలన్నమాట. అంతేగాని ఏమైనా పౌడర్స్ కానీ పసుపు కానీ అలాంటివి ఏమీ అప్లై చేయకూడదు. ఆయింట్మెంట్స్ కానీ అలాంటివి ఏమి చేయకూడదు. కరిచిన వెంటనే అది బ్లడ్ కారుతున్నా సరే ట్యాప్ వాటర్ కింద వెంటనే మైక్రోబియల్ సోప్స్, యాంటీమైక్రోబియల్ సోప్స్ ఏమైతే ఉంటాయో అవన్నీ పెట్టి బాగా రుద్ది రుద్ది కడిగేసి ఆ తర్వాత మనం హాస్పిటల్కి తీసుకొస్తాం. డాక్టర్ గారు చూస్తారు, దాన్ని బట్టి యాంటీ ర్యాబిస్ వ్యాక్సిన్ అనేది వేస్తాం. ఆ కరిచిన గాయం అనేది అది చిన్న రక్కినా సరే, అది పెద్ద గాయమైనా సరే దానికి వెంటనే రియాక్ట్ అవుతాం అనమాట. అంటే యాంటీ ర్యాబిస్ వ్యాక్సిన్ చిన్నది కరిచింది పళ్ళు దిగి అండ్ దానికి ర్యాబిస్ వ్యాక్సిన్ TT వేస్తాం. కానీ ఆ గాయం అనేది బాగా లోతుగా దిగింది అనుకోండి, కొంతమంది కుక్క ముక్కలా ఇలా తీసేస్తాయి కుక్కలు, చిన్నపిల్లలకైనా పెద్దోళ్ళకైనా పట్టు లాగేయడం అలాంటివి. ఆ ముక్క కింద తీసిన దానికి ఇంకా లోపలగా దిగిపోయిన దానికి ఏం చేస్తామంటే యాంటీ ర్యాబిస్ సీరం ఉంటుంది అనమాట, అది కూడా వేస్తాం.
మేడం గారు, ఇప్పుడు కుక్క కరిచిన తర్వాత రక్కినా కుక్క కరిచినా మీ దగ్గరకు వచ్చి మెడిసిన్స్ వేసుకోవాలి. ఎన్ని రోజులు వేసుకోవాలి, ఎన్ని టైంలు వేసుకోవాలి?
కుక్క కరిచినప్పుడు సాధారణంగా మన దగ్గరకు వచ్చిన తర్వాత 4 డోసులు అనేవి మేము వేస్తామండి. ఒకటి 0 డోసు వేస్తాం కరిచిన రోజు, తర్వాత మూడో రోజు వేస్తాము, ఏడో రోజు వేస్తాము, 28వ రోజు కూడా మళ్ళీ వ్యాక్సిన్ వేస్తాము. అలాగే 4 డోసుల కింద మనం వ్యాక్సిన్ వేస్తాం. అది మన దగ్గరకు వచ్చిన, మన హాస్పిటల్కి వచ్చిన పేషెంట్సే కాదు, ఒకవేళ ఇక్కడ మనం కరిచింది మన దగ్గర ట్రీట్మెంట్ చేసాం, మనం ఒక ఓపీ స్లిప్ మీద ఏ ఏ డేట్స్లో పేషెంట్స్ రావాలో, మళ్ళీ ఈ రోజు వేసాం, మళ్ళీ నెక్స్ట్ డే ఏ డే రావాలో ఆ 4 రోజులు సంబంధించిన డీటెయిల్స్ కూడా మనం రాసిస్తాం, ఏ డేట్స్లో రావాలనేది కూడా.
ఆ డేట్స్లో మన దగ్గరికి రాకపోయినా వాళ్ళు వేరే ఏ హాస్పిటల్కి వెళ్ళినా, పిహెచ్సికి అయినా సిహెచ్సికి అయినా సరే, డిస్ట్రిక్ట్ హాస్పిటల్ అయినా ఎక్కడికైనా ఎక్కడికి వెళ్ళినా సరే ఆ డేట్స్ ప్రకారం వాళ్ళు వ్యాక్సిన్ వేసేస్తారు.
వేరే పిహెచ్ ఎక్కడైనా వేస్తారు. కానీ కంపల్సరీ మాత్రం ఆ డోస్ మాత్రం కంపల్సరీ వేస్తారు, మిస్ అవ్వకూడదు.
మిస్ అవ్వకూడదు, ఖచ్చితంగా వేసుకోవాలి.
ఒకవేళ ఆ డోస్ వేయలేదు, వేయకపోయిన తర్వాత అతనిలో ర్యాబిస్ అనేది ఎక్కువైపోయింది. ఎక్కువయ్యేటప్పుడు తన లక్షణాలు ఎలా కనబడతాయి? ర్యాబిస్ తాలూకు లక్షణాలు కుక్క
కుక్క కరిచిన తర్వాత ఒకవేళ దానికి ఆ కరిచిన కుక్కకి ర్యాబిస్ ఉందనుకోండి, ఆ లక్షణాలు అనేవి ఆ కరిచిన వ్యక్తిలో డెవలప్ అవుతాయి. అది హై గ్రేడ్ ఫీవర్ రావడం, లేదంటే నోటి నుండి ఇలా సెలవేషన్ వాటర్లా కారడం, పిచ్చి పట్టిన వాళ్ళ బిహేవ్ చేస్తారు. ఒక్కొక్కసారి ఫిట్స్ కూడా వస్తాయి, కన్వల్షన్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఈ లక్షణాలన్నీ వాళ్ళలో ఉంటాయి అన్నమాట.
అంటే అది లాస్ట్ స్టేజ్ లక్షణాలా?
ఫస్ట్ ఫీవర్ ఇలా మొదలవుతుంది. అంటే ఒకవేళ కరిచిన కుక్కలో ర్యాబిస్ ఉందనుకోండి, ఆ ర్యాబిస్ అనేది మనిషిలో డెవలప్ అవ్వడానికి అంటే కరిచిన డెప్త్ బట్టి ఉంటుంది. పైన రక్కితే ఆ ర్యాబిస్ అనేది మళ్ళీ బాడీలోకి వెళ్ళి స్ప్రెడ్ అయ్యి నర్వస్ సిస్టమ్ మీద పనిచేసి మళ్ళీ దాని లక్షణాలను బయటపడుతుంది అనమాట. అది దాని కరిచిన డెప్త్ బట్టి కూడా ఒక్కొక్కసారి ఆధారపడి ఉంటుంది. 20 నుండి 90 రోజుల మధ్యలో దాని లక్షణాలను బయటపెడుతుంది అనమాట అది. కాబట్టి కుక్క కరిచిన వెంటనే అది ఇంట్లో పెంచుకునే చిన్న కుక్క అయినా, బయట వీధి కుక్క అయినా, ఏ కుక్క అయినా సరే, అది దాని గోళ్ళతో గిచ్చిన, పళ్ళతో కరిగిన ఏదైనా సరే, చిన్న గాయమైనా సరే వెంటనే వచ్చి TT vaccine, dog bite vaccine, anti rabies vaccine, ఆ రెండు ఖచ్చితంగా వేసుకోవాలి. డాక్టర్ గారి కన్సల్టేషన్ మాత్రం తీసుకోవాలి.
తీసుకోవాలి. చూసారు కదా, ఏదో కుక్క రక్కింది కదా అని అజాగ్రత్త మాత్రం దయచేసి పాటించొద్దండి. కుక్క కరిచింది కదా అని ఇంట్లో కూర్చొని ఏదో పసుపు పెట్టేసి, అప్పుడేదో పూర్వీకులు చెప్పేవారు కుక్క కాటుకు చెప్పు దెబ్బని, ఆ చెప్పు దెబ్బల తాలూకా స్టోరీ అయిపోయింది. ఇప్పుడు సిస్టర్ చెప్పేటట్టుగా జాగ్రత్త వహించండి. కుక్క కరిచిన తర్వాత ప్రాణాల వరకు ముప్పు తెచ్చుకునే అంతవరకు వెళ్ళొద్దండి. ఆల్రెడీ మన గవర్నమెంట్ హాస్పిటల్లో అన్ని మెడిసిన్స్ కూడా ఉంటున్నాయి.
పథ్యాలు కూడా ఏమేమి ఉండవు. అంటే కొంతమంది కుక్క కరిచింది అంతకు ముందు రోజుల్లో అరిసి తినకూడదు అలా అనేవాళ్ళు. కుక్క కాటుకి వ్యాక్సిన్ వేసిన తర్వాత దానికి పథ్యం అంటూ ఏమి ఉండదండి. అన్నీ తినేయొచ్చు, అన్ని ఫుడ్స్ తీసుకోవచ్చు. వాళ్ళు ఏమంటారంటే కుక్క కరిచింది ఇంకా ఏం ఫుడ్స్ తినకూడదు, కొన్ని తినకూడదు అని కొన్ని పూర్తిగా అవాయిడ్ చేసేస్తారు. కొద్ది రోజులు తింటారు, కొంతమంది అయితే లైఫ్ లాంగ్ కూడా తినడం మానేస్తారు.
మానేస్తారు.
అది.
ఇట్లు మీ ధనంజయ్, Neti prapancham.